హాయ్, హలో, నమస్తే, welcome to Sravani Simha vlogs. బయట బీభత్సంగా వర్షం పడుతుంది. స్పైసీగా bagara rice with chicken fry చేసుకుందాం రండి. Bagara rice with chicken fry చేయబోతున్నాం. ఈరోజు శ్రావణి బగారా రైస్ చేస్తుంది, నేను చికెన్ ఫ్రై చేస్తా.
చెప్పు. Okay, start.
process ఏంటో చూసేద్దాం రండి. ఇప్పుడు బగారా రైస్లకి శ్రావణి ఏమేం కావాలో చెప్తుంది.
ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ బిర్యానీ ఆకు. నేను 2 తీసుకున్నా, ఎందుకంటే మేము తక్కువ మసాలా తింటాం కాబట్టి. బాగుండు కదా అందుకే. ఒకటేమో దాల్చిన చెక్క, లవంగాలు 4, ఇలాచి 2, నెక్స్ట్ సాజీరా అంతే.
ఓకే.
నెక్స్ట్ ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది.
ఇంకా
ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ కొత్తిమీర, పుదీనా పక్కా కావాలి. ఓకే, ఇప్పుడు ప్యాన్ వేడైంది. ఆయిల్ పోసుకోవాలి కొంచెం.
ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో చేస్తున్నాం కదా, ఇప్పుడు అందరికీ రైస్ కుక్కర్ ఉండదు, కొందరికి ఇష్టం ఉండదు. వాళ్ళు ఇప్పుడు నార్మల్గా గిన్నెలో చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, సేమ్ ఇదే క్వాంటిటీ, ఇంతే దానికైనా.
వాటర్ ఇట్లా సేమ్ క్వాంటిటీ. ఓకే.
వాటర్ అనేది సేమ్ క్వాంటిటీ. ఫస్ట్ సాజీర వేయాలి, అంటే అన్ని స్పైసెస్ వేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ షాజీరా,
సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, నెక్స్ట్ ఇలాచి, అంతే.
ఇది బిర్యానీ ఆకు,
ఇంకేమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మనం తక్కువ స్పైసెస్ అనుకున్నాం కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ ఫస్ట్ ఇవి కొంచెం వేగాలి. ఓకేనా?
ఇప్పుడు బగారా రైస్ నార్మల్గా అందరూ అది వేరే ఉంటుంది బగారా రైస్. ఇది ఆలు ఇట్లా క్యారెట్ యాడ్ చేసుకుంటే డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. ఆలు క్యారెట్ యాడ్ చేస్తే బగారా రైస్లో.
ఆలు తగులుతుంటే బాగా అనిపిస్తుంది. ఇంకా బఠానీ కావాలంటే బఠానీ కూడా వేసుకోవచ్చు.
బఠానీలు కావాలంటే బఠానీలు వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది.
నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్.
ఆనియన్ కొంచెం వేగినాక ఆలు క్యారెట్ వేసుకోవాలి. ఆలు క్యారెట్ కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొంచెం. అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక 1 మినిట్ ఉంచినాక తర్వాత ధనియాల పొడి కొంచెం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి బాగా. పొడి వేసాక నెక్స్ట్ పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర
ఉమ్.
కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ పోసుకోవాలి. 1 గ్లాస్కి 1.5, 1 గ్లాస్ రైస్కి 1.5 వాటర్. 3. నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్. ఓకే, పోసుకొని కలుపుకోవాలి.
తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఓకేనా?
రైస్ ఎప్పుడు యాడ్ చేయాలి మరి?
వాటర్ మసిలినాక రైస్ యాడ్ చేయాలి.
ఓకే.
రైస్ అంటే బియ్యం ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న వాటిని వాటర్ మసిలినాక వేసేయాలి దాంట్లోకి. వేసేటప్పుడు చూపిస్తాను. చూడు, వాటర్ మసులుతున్నాయి. ఇప్పుడు బియ్యం అందులో వేసేసుకోవాలి. వాటర్ అన్నీ వంపి పెట్టుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటే రైస్ కుక్కర్లో అయితే కొంచెం జల్ది అయిపోతుంది. ఫుల్ గ్రీనిష్ ఉంది. ఇప్పుడు కలుపుకోవాలి రైస్ వేసినాక. కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఓకే,
ఇప్పుడు ప్రాసెస్ అంతా అయిపోయినట్టుంది, ఐటమ్స్ వేసేయని.
అన్నీ అయిపోయినాయి. ఒకవేళ సాల్ట్ ఇంకా పడితే అనుకుంటే చెక్ చేసుకొని ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఓకే,
ఇంక ఇప్పుడు దీంట్లో వేసేది ఏం లేదు ఇక.
ఏం లేదు మాకేం ఓకేనా, అన్నీ అయిపోయినాయి అంతే.
అంతే. ఇది ఉడికిపోతే
అది పైకి వచ్చేస్తుంది.
బగారా రైస్ అయినట్టే ఇక. ఓకే. ఇప్పుడు బగారా రైస్లో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసినాం, అది ఆటోమేటిక్ అవుతుంది. ఇప్పుడు దాంట్లోకు బగారా రైస్లకు చికెన్ ఫ్రై చేసుకుందాం. బగారా రైస్లకు చికెన్ ఫ్రై అయితే బాగుంటుంది. డీప్ ఫ్రై చేసేద్దాం చికెన్. ఇప్పుడు చికెన్ స్కిన్లెస్ అయినా పర్లేదు, ఒకవేళ స్కిన్తో తీసుకుంటే స్కిన్ తీసేసి ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది చికెన్కి. చికెన్ ఫ్రైకి ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది.
చికెన్ ఫ్రైకి ఫస్ట్ కొంచెం దాల్చిన చెక్క, జీలకర్ర, పచ్చిమిర్చి, చికెన్ పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు, వెంటనే ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ని కొద్దిసేపు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేగనిద్దాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లో చికెన్ యాడ్ చేసుకుందాం.
రైస్ కూడా రెడీ అయిపోయింది, పైకి వచ్చేసింది. Let's see. Wow,
chicken fry ఇట్లా కడాయిలో చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే తొందరగా మాడదు. మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అడగంటదు. మనం మామూలు గిన్నెలలో చేసుకుంటే మాడుతుంది, కడాయిలో చేసుకుంటే బెటర్ చికెన్ ఫ్రై. బాగా వేగనిద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో చికెన్ యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ చికెన్ని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసి హై ఫ్లేమ్లో వాటర్ అంతా బయటకు వచ్చిన దాకా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బాగా ఉడికించాలి ఇప్పుడే, ఎందుకంటే మనం ప్యూర్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే వాటర్ తొందరగా వస్తుంది. ఇట్లా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇట్లా వస్తాయి వాటర్ పైకి. ఇట్లా తెల్లగా వచ్చిన తర్వాత ముక్క ఇంకా కొంచెం ఇప్పుడు ఇట్లా వైట్గా వాటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మూత తీసేసి ఇంకా మూత పెట్టకూడదు. మూత లేకుండా ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా ఉడకనివ్వాలి, కొంచెం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇట్లా వైట్ వాటర్ వచ్చిన తర్వాత మూత పెట్టకూడదు ఇక. ఇప్పుడే మనకు వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాటర్ కొంచెం దగ్గరికి అయినాయి. వాటర్ కొంచెం దగ్గర అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడు మూతతో పని లేదు, మూత లేకుండానే కొద్దిసేపు ఉడికించుకుందాం. పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించిన తర్వాత అల్లం యాడ్ చేద్దాం. వాటర్ ఆల్మోస్ట్ ఆవిరైపోయింది. ఇప్పుడు అల్లం యాడ్ చేసుకుందాం. ఇంకా మనకు మూతతో పని లేదు. అల్లం వేసిన తర్వాత కూడా మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు. హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వేసిన తర్వాత కొంచెం అడుగంటనివ్వాలి. అడుగంటితే ముక్క దగ్గరికి అవుతుంది, గట్టిగా అయిపోతుంది ఫ్రై. కొద్దిగా అట్లా అడుగంటిన తర్వాత మనం కారం మసాలా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మా కారంలో ఆల్రెడీ ఉప్పు ఉంది. ఉప్పు ఇప్పుడే తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మా కారంలో ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు, సాల్ట్ వేయట్లేదు.
కారం ఎక్కువనే పడుతుంది, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రై. కారం ఎంత తింటారని బట్టి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. గరం మసాలా వేసిన తర్వాత కొంచెం కొద్దిసేపు హై ఫ్లేమ్ పెట్టుకుంటే మసాలా ముక్కకు పడుతుంది. కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉంచుకుందాం చివర్లు కూడా. చికెన్ ఫ్రైలో మెయిన్ కీ రోల్ ఏంటంటే హై ఫ్లేమ్లో అడగంటకుండా కలుపుతూనే ఉండాలి చివరి వరకు. అలా అయితే మాడిపోకుండా ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఫ్రై రెడీ అయిపోయింది. చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
Smell super.
Bagara అన్నంలోకి చికెన్ ఫ్రై రెడీ. చూడండి ముక్క దగ్గరకు వచ్చేస్తుంది. డీప్ ఫ్రై అయిపోయింది మంచిగా ఫ్రై. చుక్క వాటర్ లేకుండా pure chicken fry, dry roast.
ఏమి
ఇట్లా బగారా రైస్లకి ఇట్లా డ్రై రోస్ట్, ఇట్లా డ్రై దగ్గరికి వస్తే బాగుంటుంది. ఇప్పుడు bagara rice with chicken fry ఎట్లుందో శ్రావణ్ చెప్తుంది. Bagara rice chicken fry ready అయిపోయింది.
chicken fry.
ఇప్పుడు శ్రావణ్ టేస్ట్ ఎట్లుందో చెప్తుంది.
ఓకే,
ఇట్లా బగారా రైస్లో ఆలు క్యారెట్ వేసుకుంటే మరి తింటుంటే మధ్య మధ్యలో అవి తగులుతుంటే మస్తు ఉంటుంది టేస్ట్.
బాగుంటుంది.
Onions, lemon mandatory. బాగుంది. సూపర్.
ఇప్పుడు బగారా రైస్లకు కర్రీ బాగుంటుందా, ఇట్లా ఫ్రై బాగుంటుందా?
ఫ్రై బాగుంటుంది. కర్రీ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఫ్రై కొంచెం ఎక్కువ బాగుంటుంది. రైస్లో ఇట్లా ఆలూస్ అవి తగులుతుంటే సూపర్ ఉంటుంది. Bagara rice with chicken fry super combination.
Okay.
Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.